హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మీ సపోర్ట్ చూస్తా అంటే మాకైతే చాలా సంతోషం అవుతుంది దోస్తులు. ఈ సిరీస్ కూడా ఇంత మంచిగా సపోర్ట్ చేస్తారని మేము కలలో కూడా అనుకోలేదు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు, ఇట్లనే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాం. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే దోస్తులు. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. జస్ట్ ఇది కామెడీ కంటెంట్ అనుకునే చేస్తున్నాము. కానీ కొందరు సీరియస్గా కూడా తీసుకుంటున్నారు, అంటే మా ఇంట్లో కూడా ఇట్లనే ఉంటుంది అది ఇది అని. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకం ఉంటుంది దోస్తులు. అయితే ఈ రోజు మరి ఏం జరగబోతుంది, ఏం కథ అనేది మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి దోస్తులు. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ 63 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అబ్బో అబ్బో బిడ్డు, గింత ఘోరంగా ఉన్నది మీ ఆడబిడ్డ, గింత ఘోరంగా మాటలనే.
అదే అమ్మా, ఇప్పుడు వాళ్ళకి ఏం దొరుకుతలేదు కదా. మా అత్తనేమో ఏం చేసి పెడతలేదాయే, ఇక ఆమెనేమో ఏం తింటలేదాయే. నేను కడుపుతో లేనప్పుడు అన్ని నాతోని వేయించుకొని తినే, ఇక ఇప్పుడు ఏం దొరుకుతలేవని ఇక నువ్వు ముద్దగారెలు తెచ్చే వరకు అబ్బా నాకు ఇయ్యకుండా తిన్నరని ఇక గదే కుళ్ళు పెట్టుకొని లొల్లి చేసింది. కానీ వదినే ఏం చేస్తారు?
ఏం లేదవ్వా, ఇప్పుడు బస్సు ఉన్నదా, పోతామిగా.
అయ్యో వదినే, రేపు బోదురు తీయి. ఇక ఇప్పుడు బస్సు ఏడుంటది, 4:30 అవుతుంది. 4గిటికే ఉండేది బస్సు, కానీ ఇప్పుడు ఉండదు ఇక.
ఇక ఉండి లాభమే ఉన్నది వదినే, ఏదో వచ్చినా కానీ ఇక నా బిడ్డను తీసుకొని వచ్చినాకనే పోతే అయిపోవు.
అయ్యో వదినే, అట్లా అంటున్నావు, ఇక నీ బిడ్డిల్లు కాదా, నీకు రారాదా పోరాదా తీ. అబ్బో, ఇక కొడుకు ఏడ చెప్తారో అని దీని బుగ్గ ఎలిగింది. అందుకే ఇప్పుడు మెల్లగా సారిగా మాట్లాడుతోంది.
పోకపోతే ఏమున్నది వదినే, మీరేమో నా బిడ్డకి ఏం చేసి పెట్టరాయే, నేను గిన్నన్ని గారెలు చేసుకొని వచ్చే వరకు గింత కుళ్ళు పట్టుకొని గంత పెద్ద లొల్లి చేసే నీ బిడ్డ.
ఈ గారెలు పాడుగాను, గారెలు తింటేంది తినకపోతేంది, గారెల గురించి కాదు కానీ ఇక ఈ పిల్లగాన్ని ఎత్తుకుంటలేదు అని దానికి మనసులు అనిపించి అట్లా అన్నత్తి. ఇక అది మాటలు పట్టించుకుంటారా మీరు? పట్టించుకోవద్దు.
కాదు, పిల్లగాన్ని కాసేపు ఎత్తుకునే వరకే అత్తమ్మ ఇటు అత్తమ్మ ఇటు పండ పెడతా పాలిత్తా అని అంటది. ఇక అట్లాంటి దాన్ని ఊకేం ఎత్తుకోవాలి నేను అని నేను ఇయ్యాల ఎత్తుకోలేదు, అటు రాలేదు. అబ్బా, రానందుకు ఎన్నెన్ని మాటలు అన్నది.
అయితే అయితే.
ఏ ఇక ఉంటామా అవ్వ, పోతాం కానీ ఇక ఈ పిల్లని తీసుకొని పోవడానికే వచ్చిన నేను. కానీ ఇక అల్లునికి చెప్తా వచ్చినాక, మరి అల్లుడు ఇక రేపు పొద్దుగాల తీసుకొని పోతా అని చెప్తా.
అబ్బో, ఆయనతో నా కొడుకు ఈ లొల్లి గురించి చెప్పింది అనుకో, వాడు మనసులో పెట్టుకొని మాతోటిగా మాట్లాడనే మాట్లాడు. ఈ లొల్లి గురించి చెప్పకని చెప్పాలి. ఏ వదినే, ఎల్లుండి పోదురుతి, ఎలనే అత్తివి, రేపు ఒక్క రోజు ఉండి ఏ ఎల్లుండి తీసుకొని పోదు తీలాతను. అమ్మ అద్దే, మనం రేపు పొద్దుగాలనే బస్ పోదాం. అయ్యో, ఏం కట్టమైతుందా నీకు? ఏమద్దు, కట్టమైన సుఖమైన ఆ కడుపుతోటి ఉన్నప్పుడు అవ్వగారింటికన్నే ఉండాలి. ఇక ఈడికచ్చి ఉండుడేంది, ఈ మాటలు బావుడేంది? అయ్యో, నిన్నేవలేమన్నారే లత, అంత కోపానికి రాబడితివి? ఏ కోపమేం లేదత్తమ్మా, కోపమేం లేదు. ఇక ఎంతైనా కోడలు కోడలే, బిడ్డ బిడ్డనే. ఎందుకే పోరి? అవత్తమ్మ, శ్వేత కడుపుతోటి ఉన్నప్పుడు లత శ్వేతకు అద్దిన బుద్ధి అవుతుందట, అజ్జేయవా, పాలు పెట్టుకరావా, ప్రోటీన్ పౌడర్ వేసి ఆపిల్ పండ్లు పోసుకరావా, ఆ ముద్దగారెలు చేయవా, మిరపకాయ బజ్జీలు చేయవా అని ఎన్నెన్నన్నావు అత్తమ్మ నువ్వు. ఆ మరి కనీసం నేను ప్రెగ్నెంట్ అయినా ఇప్పుడు వచ్చి వారం రోజులు అవుతాంది. మరి లత నువ్వు చేసి పెట్టకుండా మంచిదే, కానీ లత నువ్వేం తింటావే, మరి ఏమన్నా తినబుద్ధి అవుతుందా అని గి చేసి పెడితేనే మళ్ళీ నీ అవ్వగారింటికే పోతావు, ఇక్కడ ఉండవు నువ్వు అని అన్నావా అత్తమ్మ? ఏ అనలేదు కానీ ఇక నాకు ఈ పని చేసే వరకే ఆళ్ళు అవుతాంది, ఆమె బాలింతనేనాయే. ఇక నువ్వే పని ముట్టుకుంటేనే లేకపోతివి. ఇక నేను ఇదంతా పని చేసే వరకు నాకు నడుము నొచ్చి పాడైతాందే. ఇక రాను రాను ఏమన్నా పర్సు అన్న అవుతున్నానే, ముసల్దాన్నే కాబట్టి. కానీ బాధ అనిపిస్తుంది అత్తమ్మ, ఎందుకంటే నా చేత్తోటే అన్ని చేసి పెట్టినా నువ్వు తిన్నావు, ఆ శ్వేత తిన్నది, కనీసం నన్ను ఒక మాట కూడా అడుగుతలేరు ఏమన్నా తింటావానే అని. అయితవైతే అట్లా బాధపడితే ఎట్లనే, నీకు 5 నెలలు పడ్డాక అన్ని వేసుకొని రానా నేను?
చేస్తావు చేస్తావు, బుక్కడు బువ్వ పెట్టడానికి ఓ సాగు చత్తన్నావు అని అంటే నువ్వు నా బిడ్డకు అన్నీ వేసుకొని వస్తావాతి.
ఏమద్దత్తమ్మా, నాకు వేసుకొచ్చుడు ఎందుకు, మా అమ్మ లేదా చేస్తుంది. అయ్యో నేను చేస్తుంది తినవా?
చేద్దుతి, అప్పటి వరకు ఎవరు ఎట్లుంటారో మా చేద్దుతి.
అమ్మా సాయంత్రం అవుతుంది కదనే, కొన్ని పాలు వేడి చేసుకొని ప్రోటీన్ పౌడర్ కలుపుకొని రాపోయే. నేను పోసుకత్త తీవాలి కూసో. అద్దత్తమ్మ, మా అమ్మ ఉన్నది కదా పోసుకత్తది.
సరే తీయవ్వా, ప్రోటీన్ పౌడర్ ఎడబెట్టిర్రు?
ఆ పక్కకు కబోర్డ్లు ఉంటది.
సరే, పాలున్నాయా లేకపోతే పాల ప్యాకెట్ కొనుక్కరావల్లా?
అలా మా ఉన్నాయి పోవాలి ఫ్రిడ్జ్లా, ఆమె పాలు పోసి మనకు చాయ్ పెట్టు.
సరే సరే. పోలాతవ్వా, ఇక్కడ దగ్గర ఏదన్నా హోటల్ ఉందా అవ్వా?
హోటల్ అంటే గడ టిఫిన్ సెంటరు మా ఉంటది పెద్దమ్మ. ఎందుకు ఏమైంది?
ఏం లేదు, రాత్రి ఏమన్నా తెప్పించుకుందామని.
ఎందుకు వదినే, ఇది అన్నం లేదా కూర లేదా, ఏం తెప్పించుకుంటావు?
ఇక నీ బిడ్డకు అంత పెద్ద మాటలు అన్నాక ఇంకా నీ ఇంట్లో తినుకుంటా నేనుంటే నా ఇంట్లో ఎన్నన్నా చేసినా తినుకుంటా ఉన్నది అని అంటది రేపటి రోజున. ఇక ఎందుకు ఇప్పుడే పోదును కానీ బస్సు లేదని సప్పుడేకుంటానా. ఇక బయట తెచ్చుకొని తిని పీకుతా గాని రేపు పొద్దుగాలనే.
ఏ ఊకో, నువ్వు భలే మాట్లాడుతున్నావు. అన్నకు వెళ్తే అన్న నన్ను పొట్టు పొట్టు తిడతాడు. ఇక అది చిన్నది, తెలుసో తెలియకో మాట అన్నది, భరించుకోవాలి. అయ్యో ఏమైతాంది, మన పెద్ద మనుషులం.
సరే సరే తి.
గుడ్లు తేవల్లా, గుడ్ల కూర వండుకుందాం. అద్దత్తమ్మ గుడ్లద్దేమద్దు. అయ్యో ఎందుకే లత, ఏదడిగినా అద్దంటున్నావు? అద్దు అద్దు, వీటికి పైసలు కావాలి, ఉన్నాయో లేవో, ఇంత ఉన్నదే వేసుకొని తింటాం తీ ఒక్క పూట. ఇక రేపు పొద్దుగాలనే పోతాం ఛాయ్ తాగినాక గాని. అయ్యో లత గట్ల మాట్లాడకే, నాకెందుకో బాధ అనిపిస్తాంది గట్ల అంటా అంటే పోతాం పోతామని. ఎన్ని రోజులు పోతావే అవ్వగారింటికి? మా అంటే పిల్ల పుట్టదాకా పోతావు, తర్వాత మళ్ళీ నీ ఇల్లేనాయే, నువ్వు రావా పోవా? నీకు గిట్లంటేనే బాధ అనిపిస్తాంది. మరి నేను వచ్చినప్పుడు మీ ప్రవర్తన చూస్తున్నా, నాకెంత బాధ అనిపించాలి? బాబాదినే ఎగ్స్ తీసుకొత్తా, నువ్వే అండు, మంచిగా వండుతావు కూరలు.
ఏ అండ అండ అండ, మళ్ళా మెచ్చకపోతే మళ్ళా నన్ను అంటారు.
ఎందుకు మెచ్చం, మంచిగానే వండుతావు గాని నేను తీసుకొత్తది.
అబ్బో, ఎట్లెట్లనో గుడ్లు తెత్తా అంటది.
అప్పుడు అమ్మ అన్నది కదా, ఇక మీ కొడుకుతోటి చెప్పి మేము రేపు పొద్దుగాల పోతామని. అదే పీకిసి వచ్చినట్టుంది మా అత్తకు. పాపం మా అత్త మంచిదే, కొంచెం ఆలోచించుతుంది అటు ఇటు, చిన్న పిల్లల మనస్తత్వమే కానీ అమ్మో నీ కోడలికే బాగా కోపం ఉంటుంది.
గా కోపానికే కాదవ్వా, అలా నిడిచిపెట్టిన అది నేను వేరే అనుకుంటానా. ఎన్ని పనులు చేసినా ఏం చేస్తలేదు ఏం చేస్తలేదు అని కొడుకు ఎక్కిచ్చుడు, ఇక కొడుకేమో నన్ను తిట్టుడు. నా కొడుకు నాతోటి మాట్లాడకుండానే చేసింది. అందుకే కాదవ్వా నా మనసిరిగి నేను డెలివరీకి రాలేదు. నలుగురు నాలుగు మాటలు అంటుర్రని ఇక ఇంటికి వచ్చినాక వచ్చిన.
అయితే పెద్దమ్మ, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. ఏమైందో మరి నీ కొడుకు ఈ మధ్యలో ఇటు వస్తలేడు.
ఇక అత్తడు ఎప్పుడో, వానికి ఆఫీస్లో బాగా పని అవుతుందటవ్వా, బాగా స్ట్రిక్ట్ రూల్స్ వచ్చినాయట, ఇక అందుకే అత్తలేడు.
సరే తీ పెద్దమ్మ, బాగా సేపు కూర్చుంటే నడుమంతా నొత్తాంది. ఎడవ అన్నట్టున్నది కానీ దీని అవ్వలేటు వేర్రు. నిద్రపోయినవానే? ఏ లేదత్తమ్మా, ఇట్లా ఒరిగినా నడుము నొస్తుందని. ఊకే కూసుంటే ఇక గట్లనే నొత్తది లత. ఇక ఊకే వంటే కూడా నొస్తాంది అత్తమ్మా. ప్రెగ్నెంట్ కదనే, ఈ అవస్థ ఉంటది. ఇంకా కొడుకు రాకపాయే. వస్తాడట వస్తాడట. సరే తీ, వీళ్ళెంబడే ఉండాలే. కొడుకు ఏమెక్కిచ్చి చెప్తారో మళ్ళా వానితోటి ఏం లొల్లి అవుతుందో అని నాకు భయం. మా డంబక్కకు పిరికిసొచ్చింది, <laughs> మళ్ళా కొడుకు ఏమెక్కిచ్చి చెప్తారో అని భయానికి నా చుట్టే తిరుగుతాంది, మా వాళ్ళ చుట్టూ తిరుగుతాంది.
పోతావా అక్క నిజంగానే? పోవుడేనే సెల్లే, ఇక ఈడున్నా లాభమేం లేదు. వీళ్ళింటికి వచ్చి వీళ్ళతోటి మాటలు పడుకుంటూ ఉండుడేంది? నా ఇంటికాడ నేను బుక్కడంత తిని ఉండక ఇక లత మీద పానం కొట్టుకున్నదే సెల్లే. మరి ప్రెగ్నెంట్ అన్నారు కదా, ఇక చూసేద్దామని వచ్చినా, లేకపోతే నేను ఎందుకు అద్దును?
ఇద్దరు కలిసేమో ముచ్చట పెడతారు కదా, ఇందం మెల్లగా.
ఏ ఇక నేను కూడా పొద్దుగాల వీక్తా తీసుకొని, నాకు ఈడ ఉండనే బుద్ధి అయితలేదు అబ్బా. అవునా, మరి మీ అల్లుడేమంటాడో? ఏ అల్లుడికి చెప్తా ఇప్పుడు వచ్చినాక. అల్లుడు మేమైతే పొద్దుగాల బస్సుకు పోతాం, ఏ ఉండుర్రి అంటే ఏమంటావు? ఏ ఉంటే మీ చెల్లు ఒర్తలేదు, ఇగో ఇట్లా మాట్లాడిందని చెప్తా.
అయ్యో చెప్పినా చెప్తారు ఇల్లు.
ఏ మళ్ళా లొల్లి పెట్టడా? లొల్లు ఎందుకు పెడతాడు? నేనైతే పోతామని చెప్తా. ఉండుర్రు ఉండుర్రు అని అంటే ఉండమని చెప్తా. ఎందుకు ఎందుకు అని అంటే గిసోటి సంగతి అని చెప్తా. భయం ఏమున్నది? కాదు అక్క అంటే కోపం వస్తుంది కానీ నా బిడ్డ ఈ ఇంట్లోకి వచ్చినప్పటి సుంది గొడ్డు సాకిరి చేపించుకుంటుర్రు. అదే అందరు ఎత్తారు, అందరు కోడళ్ళే ఉన్నారు, అందరు పోయి ఎత్తారు. మరీ గింత ఘోరంగా నా బిడ్డను సాకిరి చేయించుకున్నారు. కడుపుతోటుంటే ఒక పండు దేరు, ఒక పొలం దేరు. మరి లత గిద్దింటవాయే గద్దింటవాయే అని అత్తాడు గది, ఆడబిడ్డాడు గది, ఎవరు అడగరా? వాళ్ళకి వేసి పెడితే తింటారు. అవు నా బిడ్డ వేసి పెట్టిన కొద్దీ బర్రెగా తిన్నట్టు ఎట్లా తిని ఎట్లా బలిసిర్రప్పుడు.
ఇప్పుడంటే ఇంత ఒళ్ళు తగ్గింది గాని.
అబ్బా, ఇది నన్ను బర్రే బర్రే అని అంటాంది.
ఇక నేను పంపుతానా? ఇక డెలివరీ అయ్యి 3 నెలలు పడేదాకా పిల్లగానికి ఇటు మర్రి కూడా చూడమని చెప్ప నేను. అంతే తీ, పంపకు, నీ బిడ్డ నీకు బరువా?
అబ్బో, నా కొడుకు అచ్చుడితోటి ఇల్లేదో వేసేటట్టున్నారు కానీ నన్ను నవ్వుకుంటా మైమర్పించాలి ఈ ముచ్చట్ను. ఏమైంది వదినలు, ఇక్కడ కూర్చున్నారు?
అల్లా ఉందని కూసున్నాం.
అవునా, గుడ్ల కూర అయిందా? అండినావా?
అయింది అయింది, ఇప్పుడే కూర బంద్ చేసి వచ్చి ఇక ఈడ కూసున్నాం. లతవ్వ ఏం చేస్తాంది, పన్నదా?
అట్లా ఒరిగిందట, నడుము నొత్తుందట అయితే.
ఇక దానికి అన్ని నొత్తాన్నాయి ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి. ఏం చేసుడు, బయట పడదాకా దానికి కట్టమే ఉన్నది.
నా బిడ్డ కూడా బొచ్చడు నొచ్చేటి, కాళ్ళు గుంజుతున్నాయి అనేది, చేతులు గుంజుతున్నాయి అనేది.
నొత్తాయి, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నొయ్యకపోతే ఏం చేస్తాయి?
అగో, ఎప్పుడు వచ్చిరత్తమ్మా?
నేనా అయ్యా, పొద్దున వచ్చిన పొద్దున. ఏమైందయ్యా, ఇలా లేట్ అయిపోయింది, ఏడైపోతాంది.
ఇక ఆఫీస్లో ఎవరో ఒకరు అబ్సెంట్ అవుతుర్రు, ఇక వాళ్ళ ప్లేస్లో మేం చేసేసరికి లేట్ అవుతుంది అత్తమ్మా. తిన్నారా మరి?
ఇప్పుడే తిన్నామా అనయ్య? తినలే తినలే. ఇక బియ్యం పెట్టినాము, ఇంత కూర వండినాము, ఇక్కడ కూసున్నాం.
పోయినైనా పో, ఇంట్లోకి పో, ఖాళీ చేతులు కడుక్కోపో, స్నానం చేస్తావు కావచ్చు, చేయిపో.
ఆ, సరేనే.
పో కడుక్కోపో.
అమ్మయ్యా, ఇక్కడైతే తప్పించిన. రేపు వాడు డ్యూటీ పోయేదాకా మెల్లగా అవన్నీ వీళ్లకు దూరం ఉంచాలే. వీళ్ళు వీక్తరేమో, అయ్యా, వీకినాక నాకు ఏ బాధ ఉండదు కానీ.
కూసోపోయినావు వదినా?
ఏ కూసుంటా గాని, పనికోతావా వదినే మరి?
పోతా పోతా, పనికెందుకు పోను? పని కోతనే కదా, ఓ నాలుగు పైసలు కనబడితే ఇక బిడ్డ ఒడ్డెక్కుతుంది.
అవునవును, ఇప్పుడు ప్రెగ్నెంట్ ఆయే బొచ్చడు ఖర్చు ఉంటదవ్వా. నా బిడ్డకైతే ఏ 2 లక్షలైనయో ఏ 3 లక్షలైనయో, మో గండం గడ్డెక్క వరకు.
అయితే కావా, ఫస్ట్ కాన్పు అవ్వగారే కాబట్టి భరించుకోవాలి ఎన్నైనా.
అవునవును.
మేడం పన్నదా ఏంది? ఇంత తొందరనే పడుకుంది లత.
వచ్చిర్రా అండి?
ఆ, వచ్చిన ఇప్పుడే. ఏమైంది, పడుకున్నావు?
ఏం లేదండి, ఇప్పటిదాకా అక్కడ కూసున్నా. ఇక కూర్చొని కూర్చొని ఆశ వచ్చింది, ఇక ఇట్లా వచ్చి ఒరిగినా మీరు వచ్చిర్రు.
అవునా, ఇంకా తినలే?
ఏ 7:15 అవుతుంది కదండి, ఇప్పుడే తింటారా? 8 వరకు తిందామని.
సరేలే, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తా.
ఆ సరే అండి. ఆడు తానం చేత్తా అని పోయినట్టున్నాడు. ఆడు అచ్చుడితోటే ఇది లేచి కూసున్నది. పూసుకనాయంత మొగునికి విత్తది కదా. అత్తమ్మా, ఏ వేడి వేడి అన్నమైంది, కూర అయింది, తిందు రాలేవే. అబ్బడంబక్క, ఈ వారం రోజుల నుండి లేని ప్రేమ ఇప్పుడేమో బాగా వంగుకత్తాంది. ఆ ఈయన వచ్చిండు కదా అత్తమ్మ, ఈయన స్నానం చేయడానికి వేండు, చేసొచ్చినాక తింటాంలే. నా కొడుకు నువ్వేడ చెప్తావో అని నాకు పిత్తులు పడతాన్నాయి. ఏడ తినడా అని, వేవుడు కొడుకున్నప్పుడు బుక్కెడు తింటే ఏమైతాంది నీకు? తింటా తింటా. సరే తీ, ఆడు తానం చేసి వచ్చినాక రార్రి తిందురు. ఆ సరే. అబ్బో, మా అత్తేంది అల్లా వెరైటీగా నా చుట్టే తిరుగుతాంది.
కొడుకు చెప్తా అని భయం వచ్చినట్టున్నది. చేసి రండి స్నానం, ఇక తిందామా?
అయ్యో లత, నువ్వు నా కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నావు? వేడి వేడి అన్నం కూర అయినప్పుడు తింటే అయిపోయేది కదా.
ఏ రోజు ఒక్క రోజే లాస్ట్ అండి, ఇక రేపడుతుంది మీతో తింటానా నేను?
ఎందుకు తినవు?
నేను పోతున్నా అండి పొద్దున. చెప్తాందా మోహన్కి?
ఎటు పోతున్నావు? కథలు పడుతున్నావా?
అమ్మ వచ్చింది కదా, నన్ను తీసుకుపోవడానికే వచ్చింది.
అవన్నీ నడువై రాని 2 రోజులు అయినాక పోదువు.
ఏ లేదండి పోతాం ఇక. అమ్మ కూడా ఇయ్యలనే పోదామన్నది తెలుసా సాయంత్రం. ఇక కానీ నీకు ఎప్పంది పోతే ఎట్లుంటదని ఆగినం.
ఎందుకు మేడం అంత తొందర ఏమొచ్చింది?
అబ్బర బాబురే, ఇది మొగనికి విత్తుతుందా ఏంది? ఆ తొందర ఏమొచ్చింది అని అంటే ఇక్కడ ఉన్నోళ్ళ ప్రవర్తన నచ్చతలేదు నాకు. అయిపోయి చెప్తానే ఉన్నది, ఇక వీడెంత ముత్తుకుంటాడు.
ఎందుకు ఎవలేమన్నారు?
ఎవలని ఏం లేదు గాని ఎంతైనా అవ్వగారింటి కాడ ఉన్నంత సుఖం అత్తగారింటి కాడ ఉంటుందా అండి?
లేదు లేదు, ఎవరో ఏదో అన్నారు కానీ అందుకే పోతా పోతా అని అంటున్నావు.
ఏ ఎవరేమనలేదు.
చెప్పు లత, ఏమైంది? ఎందుకు పోతా అంటున్నావు? నిన్న నైటే కదా, ఇంకో 2-3 రోజులు అయినాక పోతా, అమ్మ వస్తుందట, ఇక 2-3 రోజులు ఉండి పోతానండి, ఇక మళ్ళీ 3 నెలలు పడ్డాక వస్తానన్నావు. ఇప్పటిది ఇప్పుడే మళ్ళీ ఏమైందే నీకు?
చెప్తుందా ఏంది మొగనికి? బాబు చెప్పొద్దు చెప్పొద్దు. ఏ ఏం కాలేదండి, అప్పుడు చిన్న డిస్కషన్ అయింది. అయ్యో దీని కళ్ళు మంట చెప్తూనే ఉన్నది కదా.
ఏం డిస్కషను? కరెక్ట్ చెప్పరాదు, ఎందుకు అట్లా చెప్తాను?
ఇక మా అమ్మ రాంగా ముద్దగారెలు కొన్ని రవ్వ లడ్డూలు తీసుకొచ్చిందండి. ఈ ముద్దగారెలు కొన్నే తీసుకొచ్చింది, రవ్వ లడ్డులు అందరికీ మనిషికోటి ఇచ్చింది, తిన్నాం. ఇక ముద్దగారెలు నువ్వే తిని బిడ్డ అని ఈడ ఊసబెట్టి తింటాను. ఇక మీ అమ్మ చూసింది, మీ అవ్వ పోయి, మీ అవ్వ కూడా రెండు ఇచ్చినాం తిన్నది. కానీ ఇక మీ అమ్మ పోయి శ్వేతకి ఏం చెప్పిందో శ్వేత పెద్దలొల్లి చేసింది.
దాంట్లో లొల్లేమున్నది?
సాటుకు పోయి తింటారు. వాళ్ళ అత్తనట పిల్లగాన్ని ఎత్తుకోకుండా నా చుట్టే తిరుగుతుందట. వాళ్ళ అత్త నువ్వు పిల్లగాన్ని ఎత్తుకోవడానికి వచ్చినవా లేకపోతే ఆమెతోటి ముచ్చట్లు పెట్టుకుంటా ఆమె చుట్టూ తిరగడానికి వచ్చినవా అని పెద్దలొల్లి చేసింది. అబ్బర బాబ్రే, అందుకే ఇక మాకు ఉండబుద్ధి అయితలేదండి. రేపు పొద్దున బస్కి పోతాం. ఇక పెద్దమ్మ పోతుందట, నేను ఉన్న అమ్మ ఇటు పోతాం.
కాదు, మా చెల్లె ఏదో అన్నదని నువ్వు పోవుడేంది? నేనంటే పట్టించుకోవాలి, అమ్మంటే పట్టించుకోవాలి కానీ.
ఇక మా అమ్మకు కూడా నచ్చతలేదు. వచ్చినప్పటి నుండి నా బిడ్డకి ఏం చేసి పెట్టిరని అమ్మ సీరియస్ అయింది. అమ్మదా తినపేరు బిడ్డ వేడి వేడి అన్నం. ఇప్పుడేనే అమ్మాయిగా.
రేపు పోతా అంటుర్రా అత్తమ్మ?
అవునయ్యా, ఇక పొద్దుగాలటి బస్సు పోతాం, ఇక ఏం చేస్తాం ఉండి.
అయ్యో అత్తమ్మ, 2-3 రోజులైనాక పోదుర్తి.
అద్దు బిడ్డ ఉండవు, ఇక మళ్ళీ ఎప్పుడన్నా అత్తాం కానీ ఇప్పుడు ఉండవు, తోలుకొని పోతలే అతను.
ఏమైంది లత, అన్నం తింది రాయే, చల్లారుతాంది.
నువ్వు కొత్తగా ప్రేమ యూంచకే అమ్మా, తింటత్తి తినేటప్పుడు ఆగుతుందా?
ఏంటి బిడ్డు కొత్తగా అంటున్నావు? నాకు నా కోడల మీద ప్రేమ లేదా ఏంది?
ఇక ఉంటే నువ్వు ఇట్లా చేయకపోదు కదనే.
నేనేమన్నారా?
కాదు మరి నిజమే, లత వచ్చినప్పటి నుండి ఏమన్నా చేసి పెట్టినావా అని నువ్వు? అదే నీ బిడ్డ కడుపుతోటి ఉన్నప్పుడు లత అజ్జయ్ లత ఇజ్జయ్ అని అన్నావు.
ఏ పోనీ తీయండి, ఆమె చేసి పెడితేంది, చేసి పెట్టకపోతేంది? అమ్మ లేదా, నాకు చెయ్యదా? మొగనికి రాగానే ఎక్కిచ్చినావు, ఇప్పుడు మళ్ళీ నేను రాంగా పోనీ తీయని నా ముంగట మొగనికి సంధాయిస్తాను. గిదే నాయ కోడలా నువ్వు చేసేది పద్ధతేనానే?
ఆ బిడ్డే వెక్కిచ్చింది.
ఏం లేదమ్మా, నేను రేపు పోతా అని అన్నా. ఎందుకు పోవుడు, ఉండు అని అన్నాడు. లేదు లేదు, మధ్యాహ్నం గిట్ల చిన్న డిస్కషన్ అయింది, ఈ అమ్మ కూడా పోదామంటుంది అని చెప్తున్నా. కదా ఎక్కించినట్ట? ఏమన్నా మీ అమ్మ గిట్లన్నది గట్లన్నది అని ఏమన్నా లేనిపోని ముచ్చట్లు ఏమన్నా చెప్పిందా? అయితే అయితే మీ ఇష్టం, ఉంటుండుర్రి పోతే ఒర్రి, నేనేం చేస్తా ఇంతకంటే? నాకు ఈ పని చేసే వరకే ఆళ్ళైంది, నేనేం చేసి పెట్టలేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి?
చేసి పెట్టకు, చేసి పెట్టకే. రేపు నాకు పిల్లలు పుట్టినాక అది లతోళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడనే ఉంటారు కదా. ఇప్పుడు నీ బిడ్డ పిల్లలు నీ ఇంటికాడనే ఉంటారు కాబట్టి నీ బిడ్డకి చేసి పెట్టుమన్నావు. ఆ?
ఏంది కొడుకు?
నిజమే కదా మరి. అయ్యో పుట్టేది మరి నాకే పుడుతుర్రు, మనవడో మనవరాలో అత్తుర్రు అని ప్రేమ ఉంటేనేమో చేసి పెడదువు. నీకు ప్రేమనే లేకపాయే.
ఏ పోనీ తీయుర్రి, ఆమెకుండే ప్రేమ ఆమెకుంటది గాని. పిల్ల పుట్టక ముందే కుల్ల తయారు చేసిరట మీ అసొంటోళ్ళు. పిల్ల పుట్టినాక చూడాలి మరి నేను చూసుకుంటున్నానా లేదా అనేది. పిల్ల పుట్టక ముందే నీకు ప్రేమ లేదు గోమ లేదు అంటే ఏమన్నట్టురా మీ ముచ్చట?
అయ్యో అయ్యా, లొల్లద్దు ఏదద్దు, మేము రేపు పొద్దుగాలటి బస్సు పోతున్నాం గంతే.
పోతున్నా పోతున్నా అని ఎన్నిసార్లు చప్పరిస్తారు మీరు? పోతున్నా పోతున్నా అంటే వానికి కోపం వచ్చి వాడు నన్ను తిడతాడు. భలే తిట్టిపిస్తారు పో నన్ను, అయితవాయ్ గాని.
ఏంది వదినా, నిన్నెందుకు మేము తిట్టిపిత్తన్నాము?
మరి ఈ చిన్న చిన్న ముచ్చట్లు కొడుకు చెప్పుడు అవసరమా? అత్తమ్మ, నువ్వైతే మామయ్యకి చెప్పవా? అన్ని ఏమేం జరిగినాయో ఏమేం చేసినాయో అన్ని చెప్తావు కదా. మరి నేను అట్లా కాదా? నేను నా మొగనికి చెప్పుకోవద్దా? చెప్పుకోయే తల్లి, చెప్పుకో. చెప్పి ఎక్కించి నన్ను కొట్టిపి. ఇక అదొక కొట్టుడే తక్కువ ఉన్నది. ఏంది, నేను ఎప్పుడన్నా కొట్టిపిచ్చిందా నిన్ను? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అత్తమ్మా? మీది మీదికి ఎగరబడితేవేమే, కొడతావా? నేను ఎందుకు కొడతా, నాకేం పని?
ఏ ఊకో తీ లతవ్వ, ఆమె మాటలు నువ్వేం పట్టించుకున్నావు అని ఊకో.
అమ్మా, ఇన్ని రోజులు నిన్నేదో అనుకున్ననే, కానీ అబ్బో నువ్వు గిట్ల చేస్తావని అనుకోలేదు. నా పెండ్లామేమో పని చేత్తనేమో మంచిదంటావు, లేకపోతే చెడ్డదంటావు. అయితవైతి సరే తీ లత, రేపు బోర్రిగా పొద్దుగాల నేనే వారంకి ఒకసారి వచ్చి చూసొస్తా.
నా కొడుకు నా మీద మనసు లేకుండానే చెప్తారు కదా, చెయ్యుర్రి చెయ్యుర్రి.
ఓ దోస్తులు, చూసిర్రాళ్ళ వీడియో? మరి ఇక రేపు మరి లతున్నోళ్ళ అవ్వ నేను అందరం పోతామా, ఏమైతది ఏం కథ అనేది నెక్స్ట్ పార్టులో అయితే వస్తది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.